పెద్దాపురం నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తలకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పెద్దాపురం నియోజకవర్గంలోని సీటు పొందిన తెలుగుదేశం అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్పలు జన సైనికులు అందరికీ భరోసా ఇస్తేనే జనసేనలో కొనసాగుతానని జనసేన పార్టీ పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి అన్నారు. పొత్తులలో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం తెలుగుదేశానికి సీటు కేటాయించడంతో జనసేన నుంచి సీటు ఆశించిన తుమ్మల బాబు కన్నీటి పర్యంతమయ్యారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పడినప్పటి నుండి పార్టీని అంటిపెట్టుకుని పనిచేయడం జరిగిందని, తదనంతరం పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ ఆవిర్భావం నుండి కూడా పెద్దాపురం నియోజకవర్గం ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుందని నమ్మకంతో పార్టీలో కొనసాగడం జరిగిందన్నారు. సొంత ఆస్తులు అమ్ముకొని పార్టీని నడిపానే కానీ ఏ రోజు పార్టీ నిర్వహణ కోసం ఎవరి దగ్గర చేయి చాపలేదని అన్నారు. నియోజకవర్గంలోని అనేక మండలాల్లో జనసేన పార్టీని నమ్ముకొని కార్యకర్తలు పనిచేశారని, వారందరికీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పెద్దాపురం నియోజకవర్గానికి వచ్చి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని, లేదంటే నా కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని తుమ్మల బాబు తెలిపారు.
భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, నేను బాధపడదు.
ఎప్పుడు కూడా పాపం ఇంత మాట అంటాం లేదు.
భగవంతుడు ఉన్నాడు, ఏం చేయాలన్నా భగవంతుడు బాధపడదు.
ఏం చదువుకున్నారు,
ఇప్పుడు దాకా కళ్ళ నేను చూడలేదు, ఇప్పుడు దాకా కళ్ళని చూడలేదు. ఏదైనా దేవుడు ఉన్నాడు, ఎవరిని మోసం చేయలేదు.
ఇంట్లో చూసుకుంటారండి నాయకులు అనేవాడు, ఇంట్లో చూసుకుంటారండి. ఇంట్లో భార్య కూడా ఎప్పుడు కూడా
ఎమ్మెల్యేలో షేరింగ్ వస్తేనే వెళ్తాం. ఎమ్మెల్యేలో షేరింగ్ రావాలి. బాబు గారు, ప్రతి ఒక్కడు మీ వెనకాతలు ఉంటామండి. మీకు ఏదైనా న్యాయం జరిగితేనే మాకు ఎవరికో గొడవలు అక్కర్లేదు. తుమ్మల బాబు అనే వ్యక్తి ఒక శక్తిగా ఉంటేనే మనకు అండ.
డబ్బులు కాదండి, మనకే పిల్లలు చదువుకోవాలి మెయిన్.
మీకు లేకపోతే మాకెందుకు కావాలి? మీరే మీకు అండగా మేము ఉంటాం, మీరు మాకు కొండగా ఉండండి అంతే.
నా పిల్లలు డబ్బులు ఐఐటీలు చదివించాను, డాక్టర్లు చదివించాను.
డబ్బులు అక్కర్లేదు, మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, కార్యకర్తలు
అలా కాదండి, పిల్లలు చదువుపోయిందండి.
పోయింది, పిల్లలు చదువులు పోయి అందరూ పోయారు.
అలా కాదు, డబ్బులు భూములు కాదు, నేను సంపాదించేస్తాను నేను.
కాదు, గతంలో నీళ్ళు మారారు, పిల్లల చదువు గురించి కాదు. మీరు
అలా కాదండి, అంటే పిల్లలు చదువుపోయిందండి నాకు. అందరూ అలాగంటే చిన్నపిల్లలు కూడా ఐఐటీలు ఇంజనీరింగ్ అందరూ అంటే నేను వాళ్ళని పట్టించుకోలేదండి.
పట్టించుకోలేదు, పిల్లల చదువు బాగోలేదు, సక్సెస్ అవ్వలేకపోతున్నారు
మన తిరిగారండి, వాళ్ళ పిల్లలు కూడా తిరిగారు.
అలా కాదండి, అంటే అలా కాదు, చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్ టైం దగ్గర నుంచి స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తారు.
రాజకీయాలు ఉండి. అవును,
మళ్ళీ స్కూల్కి పెడుతున్నా, ఎక్కడ స్టడీ బాగుంటుంది నాతో ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లలు డిస్కస్ చేస్తుంటే చదువు గురించి నేను డబ్బులు పిల్లలు మంచి
చూసుకుంటారు కదా, చూసుకుంటారు. మీరు చేయండి,
రాజకీయం రాజకీయం
చదువు
చదువు మీరు పట్టించుకోకపోతే వాళ్ళు కూడా రాజకీయంలో మీరు
అందుకనండి ఈ రాజకీయాలు వాళ్ళు పడిపోయారు.
లేదు సార్, ఫ్యూచర్ ఉంది, బాధపడకండి, ఉందండి మనం ఇంకా అయిపోలేదు,
తిరగడమే కదా.
డబ్బులు కాదు అక్కడ
ప్రతిరోజు 1 గంట ఫోన్ చేస్తాడు నాకు చిన్నబ్బాయి, ప్రతిరోజు 1 గంట
ఇంకా ఉందండి, ఇంకా కంగారు పడద్దు, మనకి ఇంకా ఉంది ముందు.
ఈ రాజకీయమే పడిపోయారండి.
కారులో ఈ రాజకీయాల్లో పడి ఈయన.
మీరు కంగారు పడకండి, ఇంకా ఉందండి, కంగారు పడద్దు, ఇంకా ముందు ఉంది.
మీరేం పర్లేదండి, మేమైతే మీ వెనకాతలే ఉంటాం. మీ మాటే ఇక్కడ ఎవరికైనా శిరోధారం.
మనం కదలకుండా ఉంటే వాళ్ళు వస్తారండి.
పదవులు వస్తాయి.
మరి వాళ్ళ జీవితం పిల్లల చదువులు ఒకటే పోయేది, నాకు ఏం బాధ లేదు.
ఏం పర్వాలేదు, ఏం పర్లేదండి.
భగవంతుడు అన్నవాడు ఉన్నాడని నువ్వేం బాధపడద్దు.
రేపటి నుంచి ఇప్పుడు కాదండి, నుంచి ఇక మీద ఏం బాధపడాల్సిన లేదండి.
నీ కళ్ళ నీళ్ళు ఎప్పుడు చూడలేదు మేము. నీ కళ్ళ నీళ్ళు ఎప్పుడు చూడలేదు. ఓకే, thank you అండి అందరికీ.
సంవత్సరంలో సంపాదించేస్తాను 5-6 కోట్లు. అది కాదు, మళ్ళీ వయసు చదువు పోయిందండి నాకు. అది ఒకటే బాధ, పిల్లలు చదువు పర్లేదు, వదిలేదు వదిలే అయిపోయింది, పర్లేదు, వదిలేదు. అదే ఫీలింగ్ ఏమన్నా
మీకు లేకపోతే మాకెందుకు కావాలా? మీరే, మేము మీకు అండగా మేము ఉంటాం, మీరు మాకు కొండగా ఉండండి అంతే.
నాకున్న డబ్బులు ఐఐటి లేదు, ఇంట్లో ఐఐటి లేదు.
డబ్బులు అక్కర్లేదు, మీ అంత ఉన్నా మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, కార్యకర్తలు మేము చూసుకుంటాం.
ఆ చదువులు చెప్పించి అలా కాదని పిల్లలు చదువుపోయింది నాకు.
అది పోయింది, పిల్లలు చదువులు పోయి అందరూ పోయారు.
అదే అలా కాదు, డబ్బులు భూములు కాదు, నేను సంపాదించేస్తాను నేను. అలా కాదని అంటే పిల్లలు చదువుపోయిందండి నాకు. అందరూ అలాగంటే అండి, చిన్నపిల్లలు కూడా ఐఐటీలు ఇంజనీరింగ్లు అందరూ అయిపోయారు. నేను వాళ్ళు పట్టించుకోలేదండి. అది ఒకటే నాకు
పట్టించుకోలేదు, పిల్లలు చదువు బాగాలేదులేండి, సక్సెస్ అవ్వలేకపోతున్నారు రాజకీయాల్లో ఉండి.
ఇప్పుడు అలా కాదు, నాకు మాట తెలుసు, అలా కాదు. చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్ టైం దగ్గర నుంచి స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తారు, ఈ స్కూల్ పెడతారు, ఎక్కడ స్టడీ బాగుంటుంది వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లలు డిస్కస్ చేస్తారు, చదువు గురించి నేను పిల్లలు మంచి చదువు ఇవ్వాలి.
మీకు మీరు పట్టించుకోకపోతే వాళ్ళు కూడా చదువు రాజకీయంలో మీరు ఎలా తిరగడమే కదా.
అందుకేనండి ఈ రాజకీయం వాళ్ళు పడిపోయారు.
ప్రతిరోజు 1 గంట ఫోన్ చేస్తున్నాడు చిన్న అబ్బాయి, ప్రతిరోజు 1 గంట సార్లు ఈ రాజకీయాల్లో పడి ఈయన.
డబ్బులు కాదు అక్కడ, ఈ రాజకీయమే పడిపోయారు.
మీరేం పర్లేదండి, మేమైతే మీ వెనకాతలే ఉంటాం. మీ మాటే ఇక్కడ ఎవరికైనా శిరోధారం.
మరి వాళ్ళ జీవితం పిల్లలు చదువులు ఒకటే పోయేది, నాకు ఏం బాధ లేదు. ఒకటే నాకు బాధ, ఏం కాదు. డబ్బులకి ఏముందండి, డబ్బులు సంపాదించడం సంవత్సరంలో సంపాదించేస్తాను 5-6 కోట్లు. అది కాదు, మళ్ళీ వయసు చదువు పోయిందండి నాకు. అది ఒకటే బాధ, పిల్లలు చదువు పర్లేదు.
Silence.
Sir okay sir.
Sir sir ఒకసారి. Okay sir.
అందరికీ నమస్కారం. నేను పెద్దాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి. నా పేరు తుమ్మల రామస్వామి బాబు. నేను గత 2019 ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారి మీద, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి తోట భవానీ నరసింహ గారి మీద పోటీ చేయడం జరిగింది.
అప్పుడు సుమారుగా 26,000 ఓట్లు సాధించుకోవటం, జనసేన పార్టీ శ్రేణులు కానీ నాకున్నటువంటి బంధుమిత్రుల యొక్క ఆశీర్వచనాలతో మరి నియోజకవర్గంలో ఇద్దరు కూడా మంత్రి స్థానాలు చేసినవారు, ఎంపీ చేసినవారు అయినప్పటికీ ఆ రోజు సిట్టింగ్ పదవులు ఉన్నప్పటికీ కూడా ప్రజలు చిన్నప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వాడుగా నా నాయకత్వాన్ని నమ్మి సుమారు 25,000 పైబడి ఓటింగ్ ఇవ్వడం జరిగింది నియోజకవర్గం. అప్పటి నుండి కూడా జనసేన పార్టీకి చిత్తశుద్ధిగా ఎక్కడ జనసేన పార్టీ పెద్దాపురం నియోజకవర్గంలో బలమైనటువంటి పార్టీగా రూపుదిద్దుకోవటం, తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి కొంతమంది, తెలుగుదేశం పార్టీ నుంచి చాలామంది రావటం, జనసేన పార్టీలో జాయిన్ అవటం, తద్వారా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. అలాగే మొట్టమొదటి నుండి జిల్లాలో మొట్టమొదటి జనసేన పార్టీ నాయకుడిని, అతి సీనియర్ నాయకుడిని. ప్రజారాజ్యంలో కూడా నేను ఈ జిల్లాకి యువరాజ్యం, ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి విషయం మీకు తెలుసు, అందరికీ తెలుసు. 2019లో పోటీ చేసిన దగ్గర నుంచి కూడా మళ్ళీ ఈ రోజు వరకు పార్టీని నమ్ముకుని, మా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని పనిచేస్తూ ఉన్నాను. నిన్నటి వరకు కూడా ఖచ్చితంగా ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా, పవన్ కళ్యాణ్ గారికి అత్యంత విధేయుడిగా, పాయల్టీకి పెద్దపీట వేసి ఖచ్చితంగా నాకు సీట్ ఇస్తారనేటువంటి అభిప్రాయంతో ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా అన్ని వనరులు, అన్ని ఎలక్షనీరింగ్ కానీ, ఎలక్షన్కి ఏం కావాలో అన్ని వనరులు కూడా సమకూర్చుకుని ఉండటం, ఆ విషయం కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళటం, మరి ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వారు కూడా ఖచ్చితంగా పెద్దాపురం నియోజకవర్గం ఖచ్చితంగా అడుగుతాం అనేటువంటి విధానంలోనే నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పొత్తులో ఖచ్చితంగా జనసేనకి అయితే ఈజీగా నాకు, ఎందుకంటే నాకు ఎక్కువగా కాపు సమాజ వర్గంలో నాకు బంధువర్గం ఎక్కువగా ఉండటం, నాకు ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా దళిత సమాజ వర్గంలో నాకు పులిమేరలో కానీ, అది సామర్లకోటలో కానీ, ఇటు దివిల్లో కానీ, రాగంపేటలో కానీ నాకు చిన్నప్పటి నుంచి దళిత సమాజ వర్గంతో మధ్యలో నేను పెరిగింది, పుట్టింది కాపు సమాజ వర్గమైనా నేను ఎక్కువగా దళిత సమాజ వర్గం వరకే నా సేవలు అందివ్వటం కానీ, వారు కూడా వారి సొంత మనిషి కింద చూసుకోవటం నాకు ఉన్నటువంటి అనుబంధం మీ అందరికీ.
అలాగే ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా ఎవరైతే కమ్మ సామాజిక వర్గం ఉన్నారో వారందరూ కూడా వారి కుటుంబ సభ్యుల కింద నన్ను చూసుకుంటూ ఉంటారు. ఒక మంచి అనుబంధం ఉంది వారితో కూడా నాకు. అలాగే ఇటు దళిత సామాజిక వర్గం, ఇటు కాపు సామాజిక వర్గం ఒకటి, ఇటు ఇవన్నీ ఉన్నాయి. పెద్దాపురంలో పుట్టి పెరిగాను, అక్కడ చదువుకున్నాను కాబట్టి నాకు అన్నీ అక్కడ బీసీలో వెలమలు కానీ దేవంగలు కానీ అందరితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. ఖచ్చితంగా నాకు మొన్నటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. నా మీద ఒక రకమైనటువంటి సానుభూతి, అలాగే స్థానికుడిని అనేటువంటి ఒక అభిప్రాయంతో ప్రజలందరూ కూడా ఈసారి తుమ్మల బాబుకి అవకాశం ఇద్దామనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్టు నాకున్న రాజకీయ అనుభవం ప్రకారంగా నేను పూర్తిగా ఇంకా పెద్దాపురంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేను అయిపోతున్నాను అనేటువంటి భావంతోనే నేను ఉన్నాను. నిన్న 11:40కి లిస్ట్ ఇవ్వటం, అందులో నా పేరు లేకపోవటం, మరి ఏదేమైనా రాజప్ప గారి పేరు ఇచ్చారు, చాలా సంతోషం. మరి ఆయన ఇప్పటికే 2 సార్లు చేశారు, సంతోషం. ఏదైనా ఒకటే అభ్యర్థికి పొత్తులో ఒకరికే వస్తుంది, వచ్చినందుకు కూడా మాకు ఏ విధమైనటువంటి బాధ లేదు. ఖచ్చితంగా పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఖచ్చితంగా పార్టీ బాటలో నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క వీర విధేయుడిగా ఈ రోజు వరకునే ఇంకా నేను ఇప్పుడు వరకు అదే విధంగా ఉన్నాను. కాకపోతే ఈరోజు మా జనసేన పార్టీ నాయకులు నిన్న ఈరోజు రావటం, నాకు సీటు రాకపోవటం, నిన్న అంతా బాధపడటం, ఈరోజు ముఖ్య నాయకులతో అందరితో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం. ఆ సమావేశంలో వారు కోరిన కోరికలు రెండు. ఆ రెండు కోరికలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా పెద్దాపురం నియోజకవర్గం రాలేదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ఒక మాట సమావేశం ఏర్పాటు చేస్తారు కాబట్టి, అంటే అది బహిరంగ సమావేశం కాకుండా పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకులకి వారు ఒక సమావేశం ఏర్పాటు చేసి వారు పిలిపిస్తే వారి మాట కట్టుబడి పనిచేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. వారు ఎప్పుడు బాగుంటే అప్పుడు మేము బాగుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు బాగుంటే అప్పుడు వరకు నేను ఆయనతో ఉండడానికి నిర్ణయించుకున్నాను ఈ రోజు వరకు. కాకపోతే ఆయన ఇక్కడికి వచ్చి మా ముఖ్య నాయకులు అందరికీ ఒక సందేశం ఇవ్వాలి. నాకు కూడా చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుంది. అలాగే రెండు, ఏదైతే తెలుగుదేశం పార్టీకి చేయవలసినటువంటి అవసరం మాకు ఈరోజు ఉంది కాబట్టి దానికి కూడా చేయడానికి మాకు ఇష్టమే. కాకపోతే మా జనసేన పార్టీ గ్రామాల నుంచి నాయకులు ఉన్నారు, అలాగే వార్డుల్లో నాయకులు ఉన్నారు. మరి పొత్తులో షేర్ అంటున్నారు కదా, ఆ షేరు బహిరంగంగా వారు వచ్చి మా నాయకులను కూడా మరి వారి నాయకుల్లాగా చూసుకుంటారు, ఎలక్షన్లు వెళ్ళిన తర్వాత మళ్ళీ తొక్కి పారేస్తారు అనేటువంటిది బహిరంగంగా ప్రజల ముందు తెలియజేస్తే మేము మా పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నడుచుకోవడానికి మాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఆ రెండు షరతులకే కానీ వారు సరైనటువంటి సమాధానం లేకపోతే నేను ఖచ్చితంగా నా రాజకీయ నాయకులు, నా రాజకీయం, నా ప్రాణం ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ గారితో ఉండాలనుకుంటున్నాను. నేను 15 సంవత్సరాల సర్వీసులో నేను అడిగిన రెండే రెండు, ఇక్కడ జనసేన పార్టీ నాయకులకి తెలుగుదేశం పార్టీ నాయకులతో సమానమైన గౌరవం అని, రెండు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పెద్దాపురంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి